హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel Amma Ashirvada. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో నిఖిల్కి ఎవరెవరైతే సపోర్ట్ చేస్తూ ఉండారు అవుట్ సైడ్ నుంచి అనే విషయం గురించి మనం మాట్లాడుకుందాము. అవుట్ సైడ్ నుంచి అనగానే అవుట్ సైడ్ ఉండే వ్యక్తులు అయితే చాలా చాలా చాలామందే సీరియల్ ఆర్టిస్టులు కానివ్వచ్చును, ఇంకా ఆయన్ని అభిమానించే నటులు కానివ్వచ్చును, ఆయన క్యారెక్టర్ ఇష్టపడే వాళ్ళు కానివ్వచ్చును, వాళ్ళందరూ హెల్ప్ చేయడం అనేది కామన్ పాయింటే. కాకపోతే బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో నిఖిల్తో జర్నీ చేసినటువంటి కంటెస్టెంట్స్ ఎవరెవరైతే సపోర్ట్ చేస్తూ ఉన్నారు నిఖిల్కి అనేది మనం ఇప్పుడు కాసేపు మాట్లాడుకుందాము. ముఖ్యంగా మొన్నట మొన్న మొన్న ఎలిమినేట్ అయినటువంటి విష్ణుప్రియ నిఖిల్కి చాలా సపోర్ట్ చేస్తూ ఉందండి. Vote for Nikhil and Priya Prerana అని చెప్పేసి వేయడం అయితే జరుగుతుంది. కానీ ఫస్ట్ ప్రిఫరెన్స్ నిఖిల్కే ఓటు వేయడం అయితే వెయ్యండి అని చెప్పడం అయితే జరుగుతుంది. యా విష్ణుప్రియ నిఖిల్కే ఓటు వేయమని చెప్పడం అంటే కాస్త ఆశ్చర్యమైనది. ఎందుకంటే నిఖిల్ అంటే ఇష్టమే కావచ్చును, కానీ ఒక మాట చెప్పింది విష్ణుప్రియ, నాకు ఈ సీజన్లో లేడీ కంటెస్టెంట్ గెలవాలి అనేసి అయితే నేను కోరుకుంటా ఉండా అని చెప్పింది. కానీ నిఖిల్ పడుతున్న కష్టం ఫస్ట్ నుంచి గేమ్స్లో తను ఇరగదీసేస్తాడు, యా గేమ్ అన్న కావాలని గెలియల్లా అనే ఒక ఎంతో ఉత్సాహంగా ఆడతాడు. తనకి దెబ్బలు తగిలినా సరే ఆ దెబ్బలను పట్టించుకోకుండా గెలవాలి అని చెప్పేసి ఆడే నిఖిల్ గెలవాలి అని చెప్పేసి విన్నర్గా ఈ విష్ణుప్రియ అయితే కోరుకోవడం జరుగుతుంది. తరువాత యష్మి యష్మి కూడా అంతేనండి, నిఖిల్ గెలవాలి అని చెప్పేసి నిఖిల్కి ఓట్ ఫర్ నిఖిల్ అని వేయడం అయితే జరుగుతుంది. ఫస్ట్ ఫస్ట్ ప్రిఫరెన్స్ నిఖిల్కి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ ఇది కూడా చాలా ఆశ్చర్యకరమైన విషయం అండి. ఎందుకు అంటే నిఖిల్ యష్మి ఫ్రెండ్స్ కావచ్చును, కానీ నిఖిల్ నుంచి తనకు బ్యాడ్ నేమ్ కాస్తైనా వచ్చింది అనే ఫీల్తోనే యష్మి లాస్ట్ చివరి రోజులు అక్కడ బిగ్ బాస్ హౌస్లో గడిపింది. కాబట్టి తను అవతలకు వచ్చిన తర్వాత కూడా నిఖిల్ మీద ఎంతో ద్వేషంతో కోపంతో ఉండాలి. ఎందుకురా అంటే తను లవ్ చేసినా ఇతను లవ్ చేయలేదు కాబట్టి ఇతను రిజెక్ట్ చేశాడు కాబట్టి. కాకపోతే ఆ అన్నీ థింక్ చేసి తన మంచితనం, అయ్యో మనకేం మోసం చేయలేదు, మనకు డైరెక్ట్గా చెప్పకపోయినా తను మనల్ని యూజ్ చేసుకోలేదు, తను మనల్ని మిస్బిహేవ్ చేయలేదు, తనని తనని ఫస్ట్ నన్ను దూరం పెట్టిన తర్వాత నేనెందుకు నేను ఫ్రెండ్స్గా ఉందామని నక్క కదా తను మా నా దగ్గర ఫ్రెండ్షిప్ చేశాడు అని చెప్పేసి తెలుసుకుందో ఏమో కానీ దాని నుంచి దా యష్మి కూడా చాలా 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 సపోర్టివ్గా నిలుస్తోందండి. ఇక మూడో వ్యక్తి గురించి చెప్పుకోవాలండి. మూడో వ్యక్తి ఎవరు అంటే పృథ్వీ. ఈయన గురించి అసలు ఎక్స్పెక్ట్ చేసే పనే లేదు. ఎందుకురా అంటే బిగ్ బాస్ హౌస్లోనే నిఖిల్కి పక్కా సపోర్టివ్గా, ఎంత సపోర్టివ్ అంటే అంత సపోర్టివ్గా ఉన్న పృథ్వీ ఆ బయటికి వచ్చాక ఇంకా సపోర్ట్ చేయకుండా ఉంటాడండి. హండ్రెడ్ పర్సెంట్ పక్కా జెన్యున్ సపోర్ట్ అయితే పృథ్వీ నిఖిల్కి ఇవ్వడం ఖాయం అని చెప్పేసి మేమైతే భావించామో. ఎలా అయితే భావించామో అలానే తను సపోర్ట్ చేస్తున్నాడండి, ఓట్ ఫర్ నిఖిల్ అని చెప్పేసి. అది కాకుండా తనకి తను ఓటు వేయమని ఎంత రిక్వెస్ట్ చేసుకున్నాడో తెలియదు, కానీ నిఖిల్కి మాత్రం ఓటు వేయమని ఇంత అంత రిక్వెస్ట్ చేస్తా ఉండలేదండి. కనీసం అంటే పదిసార్లు please vote for Nikhil, please vote for Nikhil, please vote for Nikhil అని వేయడము. నిఖిల్ మనస్తత్వం చాలా మంచిది, నిఖిల్ లాంటి ప్లేయర్ గెలవాలి బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో, నిఖిల్ లాంటి గేమరే ఓడిపోతే బిగ్ బాస్ ఎయిట్ విన్నర్కే ఒక కలంకం అనేసి చెప్పడం కానీ, ఆయన వేస్తుండే ట్వీట్స్ కానీ అంత చాలా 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 సూపర్గా ఉన్నాయండి. ఖచ్చితంగా పృథ్వీది కానీ వేరే వాళ్ళది కానీ మనం చూసామంటే మాత్రం నిఖిల్ విన్ అవ్వాలి అని చెప్పేసి ప్రతి ఒక్కడు కంపల్సరీగా కోరుకుంటారు. అలాంటి ఇన్స్టాలో పోస్ట్ చేస్తూ ఉంటారండి. ఎందుకురా అంటే మనకంటే బాగా వాళ్ళకే తెలుస్తుంది ఎలా నిఖిల్ ప్రవర్తన అయితే అక్కడ ఉండింది, ఎలా అయితే నిఖిల్ అక్కడ అందరితో అణిగిమెనిగి ఉన్నాడు, ఎలా అయితే నిఖిల్ గేమ్స్ ఆడుతున్నాడో, తను ఎంత నొప్పి భరిస్తూ కూడా ఎలా గేమ్స్ ఆడాడు, ఇవన్నీ కూడా హౌస్లో తనతో నిఖిల్తో జర్నీ చేసిన వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. కాబట్టి వాళ్ళు చెప్పడం మనం వినడంలో ఎటువంటి ఆశక్తి లేదు. కాబట్టి దయచేసి అందరూ కూడా ఒక మంచి వ్యక్తికి ఆలోచించి ఓటు వేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఈ గేమ్ చాలా నాళ్ళు కూడా లేదు, ఖాళీ ఇక మిగిలి ఉన్నది మూడే రోజులు. ఈ మూడు రోజులు రెండు రోజుల్లో మాత్రమే ఫైనల్ డిసిషన్ అనేది వస్తుంది. కాబట్టి దయచేసి అందరూ ఆలోచించేసుకుని ఓటు వేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్.